ఫ్రెండ్స్, నేను మీ కరణ్. బంధించడం ఎవరిని ఎప్పుడు తన వలలో బంధిస్తుందో తెలియదు ఈ ప్రేమ. ఏ మదిని ఎప్పుడు ఎగరేసుకుపోతుందో తెలియదు, అర్థం కాదు. జీవిత పరమార్థం వెతికినా కూడా ప్రేమ అర్థం కాదు. ఇంతగా ఆకట్టుకొని నడిపిస్తుంది ప్రేమ. చివరికి ఇంతేనా అనిపిస్తుంది ప్రేమ. పిచ్చిగా ప్రేమించిన స్త్రీలు పురుషుని కోసం తిరగరు. వారి కోసం వద్దన్నా వెంటపడి తిరుగుతారు పురుషులు. అసలు ఎలాంటి స్త్రీ అయినా మీతో ఉండాలి, మీతో గడపాలి అని అంటుందా? డబ్బు కోసం మొగాడిని వాడుకునే స్త్రీలున్నారు. సంబంధం ఏర్పరచుకొని శారీరక సుఖం చూసుకుంటున్నారు. పురుషులు కూడా తమ వాంఛలు తీర్చుకోవడానికి స్త్రీలను చూసుకుంటున్నారు. దానికి ప్రేమ అని పేరు పెట్టి లొంగిపోతూ ఉన్నారు. స్త్రీని వెనక నుంచి చూసినా ముందు నుంచి చూసినా పడిపోతున్నారు పురుషులు. ఎందుకంటే ప్రకృతి ఎంత అందమైనదో స్త్రీ అంత అందమైనది. చూసిన కొద్దీ చూడబుద్ధి అవుతుంది. అలా బందీ అయిపోయి ప్రతిరోజు కొత్తగానే అనిపిస్తుంది. స్త్రీ అంటే ప్రకృతి. Thank you.